హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో street style gobi fried rice చేస్తున్నానండి. ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేశారంటే రుచి అదిరిపోతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, కుకింగ్ స్టార్ట్ చేద్దాం. గోబీ ఫ్రైడ్ రైస్కి వెజిటబుల్స్ ఏమేమి కావాలో చూద్దాం. Cauliflower ఒక 700 గ్రామ్స్ తీసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్, 2 స్మాల్ సైజు ఆనియను, అల్లం వెల్లుల్లి, 2 క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్స్. ఈ వెజిటబుల్స్ అన్నిటిని కటింగ్ చేసుకుందామండి. ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పురుగులు లేకుండా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ని ఈ సైజుగా కట్ చేసుకోవాలి. అప్పుడే గోబీ ఫ్రైడ్ రైస్లో ఇవి బాగా కలిసిపోయి ఫ్రైడ్ రైస్ అనేది బాగా వస్తుంది. ఈ కాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వీటిని వేడి నీళ్ళల్లో కడగడం వలన ఇందులో ఉండే ఏమైనా పురుగులు కానీ క్రిములు కానీ ఉంటే అవి ఈ హాట్ వాటర్ వేయడం వలన చనిపోతాయి. కడిగిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం పొడి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు ఆయిల్లో వేసి మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని హీట్ చేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడయిందండి. ఇప్పుడు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ను వేపుకుందాం. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ కాలీఫ్లవర్ అనేది మంచిగా ఉడుకుతుందండి. కాలీఫ్లవరు ఎంత బాగా వేయించుకుంటే క్రిస్పీగా ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇవి దోరగా వేగిపోయాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. చూసారా, ఇలా రావాలి. వీటిని పక్కకు తీసి పెట్టుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు మిగిలిన కాలీఫ్లవర్ను వేసుకుందాం. కాలీఫ్లవర్ అంతా బాగా క్రిస్పీగా ఫ్రై అయిందండి. వీటిని పక్కన పెట్టుకొని ఫ్రైడ్ రైస్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెద్ద కడాయి పెట్టుకొని వేడి చేసుకుందామండి. కడాయి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి వీటిని దోరగా వేపుకోవాలి. తర్వాత క్యారెట్ని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న చిల్లీ కూడా వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి.
తర్వాత క్రిస్పీగా వేయించుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. వీటిని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి. ఈ గోబీ ఫ్రైడ్ రైస్కి నేను బుల్లెట్ రైస్ తీసుకొని పొడి పొడిగా ఉడికించుకున్నానండి. ఇప్పుడు వేసుకొని ఇవి కలుపుకుందాం. కొద్దిగా సన్నుప్పును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. రైస్ని మొత్తం మంచిగా కలుపుకుందాం. మంటను మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ లీవ్స్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. మరలా ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, street style gobi fried rice ready అయిపోయింది. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం.